T T D chairman Dharma Reddy గారు వారం రోజుల పాటు ఆయనకి గార్డెన్ లీవ్ ఇచ్చారండి. ఆయన అడిగారా, లేదంటే చీఫ్ సెక్రటరీ సోమోటో ఇచ్చారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు నాకు ధర్మారెడ్డి మొహం చూడడానికి ఇష్టం లేదు, ఆయన దూరంగా పంపించు అని అన్నాడా తెలీదు. కాకపోతే విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఆఫ్టర్ ప్రమాణ స్వీకారం వెంకన్న బాబుని దర్శనం చేసుకోవడానికి తిరుపతి వెళ్తున్నారు, వెళ్ళే ప్రోగ్రాం ఉందండి నెక్స్ట్ డే. సో ఆ ప్రోగ్రామ్కి మరి చైర్ చైర్మన్ కింద ధర్మారెడ్డి గారు వెళ్ళి ఘనంగా రిసీవ్ చేసుకోవాలి కదా. ఆ రిసీవ్ చేసుకునే కార్యక్రమంలో మరి ధర్మారెడ్డి గారు ఉండకూడదు అనుకున్నారా, లేకపోతే చీఫ్ సెక్రటరీకి ధర్మారెడ్డి ఉంటే మంచిది కాదేమో అనిపించిందా, లేదంటే చంద్రబాబు నాయుడే చెప్పారా నాకు ధర్మారెడ్డి మొహం చూడడానికి ఇష్టంగా లేదు అని అన్నారా, మరి నాకు తెలీదు. కాకపోతే జరిగింది ఏంటంటే ఒక వారం రోజుల పాటు ఆయన ఈ టైంలో, అంటే బాబు గారు విజిట్ వచ్చే టైంలో ఆయన్ని ఆయనకి లీవ్ శాంక్షన్ చేయబ చేయబడింది. సో దీని బట్టి ఏంటంటే బేసిక్గా అతను అవాయిడ్ చేస్తున్నారని చెప్పాలి. ఆయన అవాయిడ్ చేస్తున్నారా, మరి వీళ్ళే అతన్ని అవాయిడ్ చేస్తున్నారా తెలీదు. కాకపోతే పరిస్థితి అదండి. చంద్రబాబు నాయుడు గారు will not be meeting Dharma Reddy గారు. అంటే వెంకన్న బాబు దర్శనానికి ఆయన వెళ్ళిపోతారు. ఆ టైంలో ధర్మారెడ్డి గారు సెలవు మీద ఉంటారు. సో ఇది అంటే పెద్ద న్యూస్ ఏం కాదు. కాకపోతే T T D and sorry T D P and Jaganmohan Reddy గారి వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ కదా అతను ధర్మారెడ్డి, వాళ్ళకి ఇంకా పచ్చగడ్డేస్తే భగ్గుమంటుందా అన్న విషయం. ఇలా చిన్న చిన్న వాటిలో ఉండకూడదు. ఎందుకంటే పార్టీ ఏమైంది, దేవుడి దగ్గర పార్టీ లేదండి, దేవుడి దగ్గర అంతా సమానమే కదా. వెంకన్న బాబు అంటే సర్వలోకములకు అప్పడగు మన ఎవరు మన అన్నమయ్య కీర్తన, గురుగంటి హరిగంటి అప్పుడిక మేలుకొంటి అన్నాడు కదా. అది ఆ విధంగా మరి అతని ముందు మనంతా చాలా చాలా చిన్న చిన్న వ్యక్తులు, మనం మన మన డిఫరెన్సెస్ కూడా చాలా చిన్నవి అయిపోతాయండి. దేవుడి దగ్గర మనంతా సమానమే. ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా they become unimportant and totally irrele irrelevant. చేత మరి ఎందుకు జరిగిందో తెలీదు, కాకపోతే అలా జరిగిందండి. ధర్మారెడ్డి గారు will not be meeting Chandrababu Naidu గారు. జై శ్రీరామ్.